నమస్కారం. మన సంస్కృతిలో గోత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆలయాలలో అర్చనల సమయంలో, వివాహ సమయాలలో గోత్రనామాలు తెలుసుకోవటం ఆచారంగా వస్తుంది. ముఖ్యంగా ఒకే గోత్రం ఉన్నవారికి వివాహం చేయకూడదనే నియమం ఉంది. అసలు గోత్రం అంటే ఏమిటి? దాని వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటి? ఒకే గోత్రం ఉన్నవారికి వివాహం ఎందుకు చేయకూడదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు మీ గోత్రం ఏంటో కామెంట్ చేయండి. And welcome to M A K facts. గోత్రం అంటే ఒకటి వంశం, గుంపు, సమూహం, పేరు, గొడుగు, బాట అని అనేక అర్థాలు ఉన్నాయి. గోత్రం అనే పదం గౌహ అనే సంస్కృత పదం నుండి ఆవిర్భవించింది. గౌహ అంటే గోవులు, ఆవులు అని అర్థం. Gotra అనే సంస్కృత పదానికి ఒకటి భూమి, రెండు గోవుల సమూహం అని రెండు అర్థాలు ఉన్నాయి. అయితే ఇక్కడ గోత్రము అనేది వంశం లేక తెగ యొక్క మూల పురుషులను తెలుపుతుంది. మనిషి రూపానికి జన్మనిచ్చేది స్త్రీయే అయినా ఆ మనుషుడి తాలూకు బీజము అంటే వీర్యధాతువు పురుషుడి నుంచే వస్తుంది. ఆ మూల పురుషులను తెలిపేదే గోత్రం. గోత్రం అనే పదం మన శాస్త్రాల్లో మొదటిసారిగా సత్యకామ జాబాలి అనే కథ సందర్భంలో కనిపిస్తుంది. ఈ కథ ఛాందోగ్య ఉపనిషత్ నాలుగో అధ్యాయం నాలుగో కాండంలో ఉంది. ఇక్కడే గోత్రం గురించి తొలి ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి సత్యకామ జాబాలి కథను పరిశీలిద్దాం. పూర్వం సత్యకామ జాబాలి అనేవాడు విద్యాభ్యాసం చేయాలని నిశ్చయించుకొని తన తల్లి జాబాలి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాకు బ్రహ్మచర్య దీక్ష తీసుకొని గురుకులానికి వెళ్ళి విద్యాభ్యాసం చేయాలని కోరికగా ఉంది. నాకు నా గోత్రం ఏదో తెలియదు, చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆమె అతడితో, నాయనా, నీది ఏ గోత్రమో నాకు తెలీదు. నేను యవ్వనంలో ఉన్నప్పుడు దాసిగా పనిచేసేదాన్ని. అప్పుడు నీవు నాకు జన్మించావు. తర్వాత నేను ఎన్నో ప్రదేశాలలో తిరిగాను. నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడు. నాకింతవరకే తెలుసు అని చెప్పింది. అది విన్న సత్యకాముడు అక్కడి నుంచి గౌతముడి దగ్గరికి వెళ్ళి, స్వామి, బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబిస్తూ గురుకులవాసం చేయాలని వచ్చాను. తమరు నన్ను శిష్యుడిగా స్వీకరిస్తే విద్యాభ్యాసం చేస్తాను అని ప్రార్థించాడు. సత్యకాముడి ప్రార్థనను విన్న గౌతముడు, నాయనా, నీ గోత్రం ఏమిటి అని ప్రశ్నించాడు. నా గోత్రం నాకు తెలియదు స్వామి. నా తల్లి నాతో, కుమారా, నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఎన్నో చోట్ల దాసిగా పనిచేశాను. అప్పుడు నీవు నాకు జన్మించావు. నీ గోత్రం నాకు తెలియదు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడు అని చెప్పింది. కనుక నేను సత్యకామ జాబాలిని అని బదులిచ్చాడు. గౌతముడు అతడి మాటలు విని, ఒక బ్రాహ్మణుడు తప్ప ఇతరులెవరూ ఇలా సమాధానం చెప్పరు. ఇలా సత్యం చెప్పిన ఈ బాలుడు బ్రాహ్మణుడే అయి ఉంటాడని భావించాడు. సత్యకాముడితో, నాయనా, సమిధలను తీసుకురా, నీకు ఇప్పుడే ఉపనయనం చేస్తాను, నీవు చక్కగా సత్యాన్ని పలికావు అని చెప్పి అతనికి ఉపనయనం చేశాడు. ఆ తరువాత బాగా బలహీనంగా ఉన్న నాలుగు వందల గోవుల్ని సత్యకాముడికి ఇచ్చి వాటిని చక్కగా మేపి అవి వెయ్యి గోవులైన తరువాత తిరిగి రమ్మని చెప్పి పంపాడు గౌతముడు. గోత్రం గురించి అతి ప్రాచీనమైన మొట్టమొదటి ప్రస్తావన ఇదే. ఫ్రెండ్స్, వీడియోని కంటిన్యూ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ప్రస్తుత పరిస్థితుల్లో మన ధర్మాన్ని కాపాడాలి అంటే మనం పంచుకోవాల్సింది నిజమైన జ్ఞానం. ఆ దిశగా మా ఈ ప్రయత్నం. దీనికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరం. దీనికోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మేము ఈ వీడియోలో పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఒకసారి మా ఛానల్ని చెక్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. అసలు గోత్రం అంటే ఏంటి? ఒకప్పుడు మనందరిది వ్యవసాయక సమాజం. అప్పుడు సమాజంలో అందరికీ తమ తమ గోవుల మందలు ఉండేవి. గోవులు అనే మాటను ఆవులకు ఎద్దులకు కలిపి వాడేవారు. ఒకే మందలో గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేర్వేరు మందలలోని గోవులను కలిపేవారు. దీనివల్ల జన్యుపరంగా కూడా ఆ జాతి వృద్ధి పొందేది. కనుక ఏ గోవు ఏ మందదో తెలుసుకోవటం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరుండేది. సాధారణంగా ఆ మందకు నాయకత్వం వహించే వారి పేరు మీదుగా ఆ మందను వ్యవహరించడం పరిపాటి. అలా ఏ గోవును చూసినా అది ఏ మందకు చెందిందో తెలుసుకోవటం సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోని ప్రయోజనాలను గుర్తించి వాటిని క్రమంగా మనుషులకు వర్తింపచేయటంతో మనుషులు సైతం ఫలానా గుంపులోకి చెందిన వారని గుర్తించటం ఆరంభమైంది. ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రం అయి ఉండవచ్చు. వేర్వేరు మందలకు చెందిన గోవులు కలిసిపోవటం వల్ల తలెత్తే విభేదాలను సామరస్యంగా పరిష్కరించడానికి అవసరమైన సందర్భాల్లో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దలు ఉండేవారు. వీరిని వారి వారి నైతిక ఆధ్యాత్మిక విలువల ఆధారంగా పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకు లేదా గోత్రానికి ఇలా అధినాయకత్వం వహించే వారిని గోత్రపతులు అనేవారు. ఇటువంటి వారిలో సుప్రసిద్ధులు భరద్వాజుడు, శాడిల్యుడు, కశ్యపుడు వంటి వారు ఉండేవారు. వారే క్రమంగా ఋషులుగా గౌరవం పొందారని స్వామి భాస్కరానంద తమ ఎసెన్షియల్స్ ఆఫ్ హిందూయిజం అనే పుస్తకంలో వివరించారు. ఒకే గుంపులోని వారంతా రక్త సంబంధికులే. వారంతా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ల వంటి వారే కాబట్టి సరైన జన్యువులతో వంశం సరిగ్గా వృద్ధి చెందేందుకు సగోత్రికులను అంటే ఒకే గోత్రం ఉన్న వారిని వివాహం చేసుకోరాదని నిబంధన సమాజంలో ఏర్పడింది. వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాని ఇతర గోత్రికులకై అన్వేషించటం వెనుక ఇంత సశాస్త్రీయమైన కారణం ఉందన్నమాట. పురుషోత్తం పండిట్ తాను రాసిన గోత్ర ప్రవర మంజరిలో మొత్తం మూడు కోట్ల గోత్రాలు ఉన్నాయని అంచనా వేశారు. ఒక శుక్ల యజుర్వేద మధ్యాధీన మహారాష్ట్ర బ్రాహ్మణులలోనే నూట ఎనభై ఎనిమిది గోత్రాలు ఉన్నట్లు విశ్వనాథ్ త్రయంబక్ సేట్ తమ గోత్రావళి పుస్తకంలో పేర్కొన్నారు. అసలు ఈ గోత్రాల వ్యవహారం మొత్తం మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశాలకే పరిమితమై ఉండేదని, బ్రాహ్మణులను అనుసరించే ఇతర కులాలు గోత్రాలను పట్టించుకోవటం ఆరంభమైందని బౌద్ధమత సంబంధమైన సాహిత్యంలో ఒక క్షత్రియుడు తమ పురోహితుల గోత్రాన్ని స్వీకరించాడని సాక్ష్యాలు అనేకం కానవస్తాయి.
అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలై తర్వాత క్రమంగా ఇతర కులాలు వారిని అనుసరించడంతో ఇతర కులాలకు కూడా గోత్రాలు వ్యాపించాయి. అందుకే ఇప్పటికీ కొన్ని ఇతర కులాల వారిలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తూ ఉంటాయి. గోత్రం అంటే ఏ ఏ మహాత్ములు నీ వంశంలో పుట్టారో ఆ వివరాలే. ఆ మహాత్ముల స్మరణే గోత్రం. బ్రాహ్మణుల గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. ఉదాహరణకు ఆత్రేయ, భరద్వాజస, కౌశికస. ఇలాగే ఇతరుల గోత్రాలన్నీ ప్రకృతి గోత్రాలు. ఉదాహరణకు మద్దిపాల, పైడిపాల, చెట్లపాల, చెరకుపాల, కుంభాల. జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉందని, దాని వెనుక ఇంత కథ ఉందని పశ్చిమ దేశాల శాస్త్రవేత్తలు గుర్తించడానికి ఎన్నో వేల సంవత్సరాల ముందే మన వాళ్ళు గ్రహించిన శాస్త్రీయమైన అంశాలు ఇవి. గోత్రానికి జన్యుశాస్త్రానికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. అసలు ఈ రెండింటికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అనే విషయానికి వస్తే, సాధారణంగా మానవ అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా మన శరీరంలో ఉన్నటువంటి క్రోమోజోముల కలయిక వల్ల వంశాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే అమ్మాయిలలో ఎక్స్ ఎక్స్ క్రోమోజోములు ఉంటే అబ్బాయిలలో ఎక్స్ వై క్రోమోజోములు ఉంటాయి. అమ్మాయి నుంచి ఎక్స్ క్రోమోజోమ్, అబ్బాయి నుంచి why chromosome విడుదలైనప్పుడు వారికి అబ్బాయి పుట్టి వంశం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ why chromosome X క్రోమోజోమ్ని అణచివేసింది. కనుక ఒక అమ్మాయి వివాహం తర్వాత తప్పనిసరిగా తన గోత్రనామాలను మార్చుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఒకే గోత్రం ఉన్నవారికి ఎందుకు వివాహం చేయరు అనే విషయానికి వస్తే, ఒకే గోత్రం ఉన్నవారిలో ఒకే విధమైనటువంటి క్రోమోజోములు విడుదలయ్యి వంశాభివృద్ధి జరిగినప్పటికీ కొన్ని జన్యు లోపాల కారణంగా పుట్టబోయే బిడ్డలో లోపాలు ఏర్పడతాయి. అది ఎలాగంటే, ఉదాహరణకు మనకు మన వంశపారంపర్యంగా కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. అలాగే ఈ జన్యువులలో కూడా కొన్ని చిన్న చిన్న లోపాలు ఉండవచ్చు. ఎప్పుడైతే ఒకే వంశానికి చెందిన వారికి వివాహాలు జరిగి వారికి కనుక పిల్లలు పుడితే ఈ చిన్న చిన్న లోపాలు కలిసి అది ఒక పెద్ద లోపంగా మారవచ్చు. అది భౌతికం కావచ్చు, మానసికం కావచ్చు. అందుకే చాలా వరకు ఒకే గోత్రం ఉన్న వారికి వివాహం చేయరు. ఈ విధంగా గోత్రం వెనుక కూడా సైన్స్ దాగి ఉందని నిపుణులు వెల్లడించారు. అందుకే అమ్మాయి వివాహం తరువాత గోత్రనామాలు పూర్తిగా మారిపోతాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, తరతరాలుగా వస్తున్న మన సంస్కృతిలో గోత్రానికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో. అలాగే గోత్రాల వెనుక ఉన్న సైన్స్ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు. ఇది కేవలం పాతకాలం ఆచారం అనుకోకండి. మన పెద్దవాళ్ళ తెలివితేటలకు, వాళ్ళ ఆలోచన విధానానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. మన సంస్కృతిని, మన మూలాలను గుర్తు చేసే ఇలాంటి విషయాలు తెలుసుకోవటం మనకు చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు మన సనాతన సంస్కృతితో మరింత అనుబంధాన్ని పెంచుతుందని ఆశిస్తూ, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మంచి వీడియోస్ చేయగలం. ధన్యవాదాలు. హరహర మహాదేవ్.